లక్కీ ఆంటీకి నేనంటే
ఇప్పుడు జగన్ అన్న వచ్చే అంతలేక లక్కీ ఆంటీ వచ్చా ఒక్కటి చెప్పు.
ఏం చెప్పు?
లక్కీ ఆంటీ చెప్తావా జగన్ అన్న? మళ్ళీ పుష్ప వచ్చిందా? పుష్ప వచ్చిందా? దవడ మీద ఒకటి చెప్పు.
కొడతావా కొడతావు నువ్వు?
ఏంటి అపరిచితుడు నువ్వు?
కొడతావా? ఏంది నువ్వు?
అమ్మా వాడికో లక్కీ ఆంటీ గురించి చెప్పు ఫస్ట్.
చెప్పు.
నువ్వు ఇంతకు ముందు లక్కీ ఆంటీని చూస్తే లైక్ అరే అమ్మాయి చాలా బాగుంది, పద్ధతిగా ఉందని చెప్పేసి నేను అనుకున్నాను.
కానీ మాట్లా మాట్లా ఓకే.
చాలా బాగుంది. లైక్ అంటే ఫస్ట్ నేను చూసినప్పుడు కూడా బ్యాడ్ ఇంప్రెషన్ ఉండే, కానీ ఏదైతే నిన్న నేను ఆమెతో షూట్ చేశానో నాకు ఒక యాక్టర్ అంటే ఒకప్పుడు రమ్యకృష్ణ ఎలా ఉందో ఇప్పుడు నాకు యాక్టర్ అంటే లక్కీ ఆంటీ ఎలా ఉండాలనిపించింది.
ఓహో,
ఎందుకనంటే
నేను ఆల్రెడీ నిన్న ముద్దు పెట్టాను, మళ్ళీ ఆట అంటావు నువ్వు.
అయ్యా నేను కూడా పెట్టానయ్యా ఆగు.
అంటే ఆమెను ముద్దు పెట్టుకోవడానికి వాడుకుంటుండ్రా అందరు కలిసి?
ఆమె కాదు, ఆమె ఫోటోకి ముద్దు పెట్టా.
లైట్
ఫోటోకు ముద్దు పెట్టావా?
నేను ఆమెకే పెట్టా, ప్రూఫ్ ఉందా కాడ?
అంటే మీరు మీరు పెద్ద యాక్టర్లు కాబట్టి
అందరూ లక్కీ ఆంటీకి ముద్దులు పెట్టడానికి
వాళ్ళందరికీ
నన్ను నన్ను మాట్లాడిస్తారా?
సరిపోతుండ్రా?
కంటెంట్ కంటెంట్ అది.
సార్ చెప్పు చెప్పు.
సో నేను ఎట్లా చెప్పుకున్నా, ఒకవేళ మీరు లక్కీ ఆంటీకి ఛాన్స్ కూడా ఇచ్చారనుకో, ఏ డైరెక్టర్ చూస్తున్నారా
నీ ఫోన్ ఇది లైట్ ఇవ్వ.
అవి రెండో సాయి పల్లవి అయ్యింది.
మీ బ్రో బ్రో అట్లా కాదు బ్రో, మీరు లక్కీ ఆంటీకి కూడా ఛాన్స్ ఇచ్చారనుకో
బ్రో ఏంది
ఆడు ఆటల అట్టిపండు లేని బేవాడ.
ఏంటి మాట్లాడే అట అటే ఉండరా, పక్కన
ఒక రమ్యకృష్ణ మించిపోయిద్ది. ఎందుకనంటే ఆమెలో ఉన్న టాలెంట్ నాకు ఎలా చేయాలో ఆ సీన్లు కూడా తెలియదయ్యా.
లైట్ ఇవ్వాలి. ఉండరా.
ఆమె వచ్చి అరే నేనే నీ భార్య అని అనుకో, నేనే నీ గర్ల్ ఫ్రెండ్ అనుకో అని చెప్పేసానంటే నేను లక్కీ ఆంటీనే అనుకుంటాం అయ్యా, ఎవరిని అనుకోలేను.
ఇప్పుడు నన్ను అనుకో, ప్రస్తుతానికి ప్రస్తుతానికి నువ్వు నన్ను అనుకో.
నీకు
అంటే లక్కీ ఆంటీ ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండా నీ వైఫా?
నేను వస్తా మంచి కంటెంట్ అవుతుంది.
మీరందరూ ఆమెని ఆంటీ ఆంటీ అని ఎట్లా అంటారు? మీ కళ్ళు కాకులు పొడిచిన వాళ్ళు లేకపోతే గద్దలు పొడిచిన కానీ అరే ఆమెకు నాకన్నా ఏసి తక్కువ భయ్యా.
ఆమె చంటి ఆంటీ కాదు చెప్పింగా.
అమ్మ బాబోయ్
నేను అడిగా, అమ్మా నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను అంటే, అమ్మ అంటే లవ్ చేస్తున్నా అంటే మళ్ళా పోరి అంటే చెప్పు తీసుకొని కొడతామని అంటే,
అంటే ఒక ఫిఫ్టీన్ ఈయన ఈయన ట్వెల్వ్ ఆమె ఎయిట్, ఈయన ట్వెల్వ్ ఆమె ఎయిట్.
ఆ.
నాకు కూడా నీ మీద క్రష్ ఉంది చెప్తా, నన్ను ఈడు మన యాభై వేల కోట్లోడు బెజవాడ కృష్ణ కొంచెం వాళ్ళతో షూట్ ఉంది, మళ్ళీ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అంటే ఈ బ్యాడ్ నేమ్ నాకు వస్తుంది, అది నాకు రావద్దు, మన ఇద్దరం ఎట్లున్నామో అందరికి ప్రైవసీగా ఉండాలని చెప్పేసి
ఈ తన పక్క
అని ఎవరు చెప్పారు?
మీ వీళ్ళతోని ఈ మన కుమార్తోని కృష్ణతోని ఏడు గంటల ఎనిమిది గంటల వరకే షూటు, తర్వాత మొత్తం కాల్స్ లో నాతోనే.
ఆ నీతోనేనా?
ఆ
ఎక్- మీరు ఎక్కడ
పార్కుకు వస్తే చెట్లల్లో.
ఎందుకు ఎన్నిసార్లు అన్నా అన్నది?
తీస్తారు షూటు లక్కీ ఆంటీ నువ్వు?
లక్కీ ఆంటీ మీద నీకు క్రష్ ఉందా?
ఎందుకన్నా అన్నది?
లక్కీ ఆంటీ మీద నీకు క్రష్ ఉందా?
మీ అందరికి రష్మిక క్రష్మికనేమో, నాకు లక్కీ అంటేనే క్రష్మిక.
ఆ, ఒక
ఇప్పుడు
మరేంది ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఏమి ఇస్తాను?
రష్మిక, నువ్వు ఒక పుష్పరాజు.
అయ్యో ఎవరి ప్రేమ వాళ్ళకే అన్నా,
ఆ
సరే ఫిబ్రవరి
అందుకనే
నీ ప్రేమ నీ
ఫోర్టీన్త్,
ప్రేమనా
గుడ్డిది అయితే నా ప్రేమ నాకు గుడ్డిదో ఎడ్డిదో.
అదంత
ఆ, నీదే మాకు
ప్రేమనా అన్న అన్నదా?
హలో అదంతా వద్దు
గుడిలాగా కనబడుతుంది ఇప్పుడు.
నాకు రోజు ముద్దు వస్తది
కానీ
నీకు ప్రే
చాలు.
ఇప్పుడు టెడ్డీ బేర్
ఇప్పుడు మాకు అందుకనే గుడిలా కనబడుతుంది.
ఏ ఫిబ్రవరి
ఇచ్చావా?
ఇవన్నీ మీకు ఇవన్నీ మీకు కుళ్ళు కదా.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఏమి ఇస్తారు అడుగు.
కాదు, ఎన్నిసార్లు అన్నా అన్నది?
అదంతా వద్దు, ఇప్పుడు లవర్స్ డే కదా,
ఎన్నిసార్లు అన్నా అన్నది?
నన్ను ఒక్కసారి కూడా అనలేదు. ఏమండి అన్నది, ఏమండి
ఆ? దానిలో అన్నా అని కూడా ఉంది.
ఏమి ఇస్తున్నావు?
ఫోర్టీన్త్కి ఏమి ఇస్తావు?
ఈరోజు టెడ్డీ డే కదా, ఈరోజు
ఆ
ఇచ్చినావు మరి?
టెడ్డీ డే అనుకొని టెడ్డీ డే టెడ్డీ ఇద్దాం అనుకున్నా, కానీ లక్కీ లక్కీ నా లక్కీ టెడ్డీలా ఉంటది బ్రో.
ఆ వావ్,
సరే తీసుకోపోయి ఎవరికైనా అయితే
లే బ్రో, నేను నేను ఉంచుకుంటాను లక్కీని.
సరే.
మీ అందరికి ఏం పులిహోర నా అయ్యానికా?
లోపల ఏమైనా ప్లానింగ్ ఉందా ఫోర్టీన్త్
వదిలి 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 వదిలి
వదిలే వదిలే,
రోజు?
నువ్వు నువ్వు పల్లె
షేక్ అవుతుంది, నేను మెల్లగా వదులుతా.
లోపల ఏమైనా
పల్లె స్టాండ్ వేస్తున్నాడు, ఇది వేద్దాం.
ఇప్పుడు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఏడికి వెళ్తుండ్రు?
మా లక్కీ ఓకే అంటే
పార్క్ మొత్తం
ఫిబ్రవరి పద్నాలుగు ఎక్కడికి వెళ్తుండ్రు లక్కీని?
పార్క్ లోకి, లోపలికి కృష్ణానంద పార్క్ లోకి.
మేము ఏడికి రామండి, మా ఇంట్లోనే ఆమె నా కాలు మొక్కు.
ఆ రోజు బ్లాక్ డే ఏంటిది ఏంటి ఏంటిది ఏంటిది ఏంటిది?
అది
ఆర్మీ ఎంతమంది చనిపోయారు దాని గురించి మాట్లాడండి
ఫిబ్రవరి ఫోర్టీన్. మరి
అయ్యా నేను చెప్పనిస్తారా నన్ను?
రా బాబు. ముద్దులు పెట్టుకునేది కిసులు పెట్టుకునేది ఎందుకు కంటెంట్?
అయ్యా అయ్యా నువ్వు అట్లా అట్టుకొని
నన్ను
ఆర్మీ
పక్కకెళ్ళు.
చెప్పనిస్తారా
ఆయన
ఆర్మీ అంతమంది బస్సులో చనిపోయారు దాని గురించి మాట్లాడవేంటి?
బ్రో? దాని గురించే మాట్లాడుతున్నా.
నువ్వు రోజు ఒక అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నావు. వీడు మా తమ్ముడు ఒక అమ్మాయితోనే తిరుగుతుండు.
ఇగో ఫోకస్ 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 ఇక్కడ. లక్కీ నేను పద్నాలుగో రోజు మేము వ్యాలంటైన్స్ డే చేసుకోం.
ఆయన మాట్లాడే
ఎందుకనంటే సంవత్సరంలో ప్రతి ఒక్క రోజు మేము వ్యాలంటైన్స్ డేనే చేసుకుంటాం.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కాబట్టి.
అది
ఎందుకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కాబట్టి.
ఈ ఫోర్టీన్త్ డే రోజు మాత్రం మన దేశం కోసం ఎవరైతే అమరవీరులు చనిపోయారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఏడ్చి
maybe you love every single day. Okay,
కంటెంట్ తెప్పేసాడు, నేను గుర్తు చేస్తా మాట్లాడేది.
ఏడ్చేసి వాళ్ళందరికి ఎవరైతే అక్కడ అనాథలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అన్నదానం చేసి లాస్ట్ లో లస్సీ ప్యాకెట్ ఇచ్చేసి నేను నా లక్కీ అందరి కాళ్ళ మీద పడి ఆ ఆశీర్వాదం తీసుకొని మన సూపర్ మార్కెట్ లో ఆశీర్వాద
కొద్దిగా
సాల్టా సాల్టా
గోధుమ పిండి గోధుమ పిండి
సాల్ట్ కాదండి గోధుమ పిండి తీసుకొని
ఇసుకేస్తావా?
చపాతీ చేసుకుంటావా?
నా లక్కీ చపాతీ ఇంట్లో కొడితే అరిగిపోతుందేమో అని చెప్పేసి నేను రొట్టెలు చేసి నా లక్కీకి తినిపిస్తానయ్యా.
ఏదో ఏదో గోల్డ్ అట్లా ఇస్తావేమో అనుకున్నాం మేము.
మీరందరూ స్క్రీన్ ఇప్పుడు సిల్క్ సుమితని చూశారు, ఆ ఇంకొక ఐటమ్ దాని ఎవరో చూశారు, అందరూ స్క్రీన్ లోనే అట్లా ఉంటారా? ఉండరు కదా. వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటది, మా పర్సనల్ లైఫ్ కూడా మాకు ఉంటది.
ఇప్పుడు అదంతా కాదు అబ్బాయి,
ఎవడైనా రోడ్ కాదక్క, ఎవడైనా రోడ్డు మీద కనిపిస్తే ఆ కుమారితో చేస్తుంది, ఆ బెజవాడ కృష్ణతో చేస్తుంది అంటే అది షూటు, అది షూటు,
అంటే లక్కీ అండి.
అది సూటేలే గాని
సరే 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 కానీ
రియల్ లైఫ్.
లైట్ లైట్
ఇప్పుడు ఒక్కటి అడిగితే చెప్తావా?
సరే రైట్ మనసు ఇస్తావా అయితే?
అదే
నువ్వు అమ్మాయిని లవ్ చేస్తున్నావు,
ఇచ్చేసా
ఇచ్చేసా
అయ్యి
అమ్మాయిని లవ్
ఆదుకోండి.
ఓడికేసాట.
చేస్తున్నావు, మనసు ఇచ్చేసావు. ఇప్పుడు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు గోల్డ్ రింగ్ ఇస్తున్నావా, డైమండ్ రింగ్ ఇస్తున్నావా, సిల్వర్ రింగ్ ఇస్తున్నావా?
గోల్డ్ కింద గోల్డ్ రింగ్ చెప్పు.
చూడు, లక్ష రూపాయలు జమ చేసుకున్నాం మేము లక్కీ గురించి.
ఎందుకు బిగ్ని ఏపి బిగ్ని ఏపిచ్చి బీచ్ కి
చెప్పేది
మేమంటే ఎవరు?
తీసుకెళ్తావా?
అయ్యో బిగ్నెలు చాలా ఉన్నాయి మా ఇంట్లో, కానీ చెప్పేది నండమ్మా.
కాదు, మేమంటే ఎవరు? మేమంటే ఎవరు?
మేమంటే నేను ఒక్కడిని, నేను నా లక్కీ
మేము నాకు నువ్వు అను.
ఓకే,
ఇద్దరమే, ఇద్దరం కలిస్తే మేమైతుంది.
ఇద్దరు కలిస్తే మేము అంతే, మాకైతే
ఇప్పుడు నాగార్జున, ఆ నాగ చైతన్య, అఖిల్, సమంత కలిస్తే మనం ఎట్లయిందో, మేము అనేదానికి నేను లక్కీ కలిస్తే మేము అయిపోతాం.
మేము ఏమో మేము అంటే ఈడున్నోళ్ళు అందరం అనుకున్నాం.
సో మీరెందుకు వస్తారయ్యా? మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లలు లేరా? మీకు గర్ల్ ఫ్రెండ్ లేరా? ఏ వాడు చూసినా నా లక్కీ మీద పడతాడు.
లేరయ్యా, లే
దానికి
ఏమో మీ
లేరయ్యా,
అది బరువు బరువు తగ్గిపోతుంది.
లక్కీకి లైన్ వేస్తారంట.
లేరయ్యా మాకు.
కుండాలు కుండాలు అన్నం పెడితే కూడా మీ వల్ల
అయ్యేమోలే గాని
లక్ష రూపాయలు పెట్టి
మొత్తం అన్నమే పెడుతున్నా, వేరేది పెడతలేవా?
కొన్ని ముద్దు.
అన్న అన్నం అన్న అన్నం పెడుతున్నా.
అదంతా వేస్ట్లే గాని
వేరే పెట్టట్లేదా? వేరే ఫుడ్లు
కంటెంట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది?
అదంతా వద్దు కానీ చెప్పేది నువ్వు అరసకండి మీరు,
వేరే ఫుడ్లు పెట్టట్లేదా?
వాటి కట్ చేసుకోరా
అదంతా వద్దులే గాని
ఏ బ్రో అవన్నీ ఏం లేదండి, మీరు అన్ని చూసి అన్ని కల్పితాలే.
ఆ వాటి కట్ చేసుకో.
మేము ఫిబ్రవరి పద్నాలుగు రోజులు లక్ష రూపాయలు జమ చేసుకున్నాం. ఆ లక్ష రూపాయలు తీసుకుపోయి క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర, కృష్ణకాంత్ పార్క్ దగ్గర, సోమాజిగూడ, బెజవాడ కూడా, జమ్మిరియే, ఒరియా, సినిమా నారిత్రిహో, ఇవన్నీ ఏరియాలు
తెలుసులే.
నువ్వు దాచింది లక్షే పన్నెండు ఊర్లు చెప్తే ఎక్కడ వెళ్తావు?
ఏవేవి
నీ
అవును
ఒక్కొక్క ఊరికి రెండు రెండు ప్యాకెట్ల పంచుతాము,
ఛార్జీలకు చాలదు.
అది
చీ,
కనీసం ఇద్దరన్న కడుపు నిండుతుంది కదా.
రేయ్ ఒరేయ్
అలానా?
ఆ
వచ్చి మాట్లాడదు మధ్యలో రాట.
అది ఎంత ఏమో గాని ఇప్పుడు కర్రోడు ఫస్ట్ లవ్ చేసినాడు, ఆ కర్రోడిని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అటు చూడరా, మధ్యలో ఉండరా, మధ్యలో ఉండదు. నువ్వు ఖాళీగా ఎందుకు ఉంటావు? మధ్యలో ఉండు, ముందుకు రా కొద్దిగా.
అదంతా కాదు, ఫస్ట్ కర్రోడు కదా లవ్ చేసింది, ఏం చేద్దాం అనుకుంటున్నావు
అవి
లైట్ లైట్ లైట్
కర్రోని?
ఆన్ స్క్రీన్ మీదమ్మా.
హ్యాట్ లైట్ ఎవరికి?
లేదంట కర్రోడు ముద్దు పెట్టుకుంటుండు, ఎక్కడెక్కడో టచ్ చేస్తుండు.
లే కంటెంట్ అది, కంటెంట్ అది
చూడండి, నా లక్కీ గురించి మీరు ఎంత రాంగ్ గా లేకపోతే ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా నాకేం ఫరక్ పడదు. నా లక్కీ మీద నాకు అంత నమ్మకం ఉంది.
నీ మనసు నీ మనసులో నీ మనసులో నీ లక్కీ ఉంటుందా?
నా లక్కీ మీద నాకు నమ్మకం ఉన్నంత వరకు అయితే నేను లక్కీతోనే ఉంటా. ఒకవేళ అట్లా
ఇక్కడ గూడు కట్టావా?
బ్రో బ్రో కంటెంట్ అది, కంటెంట్ కంటెంట్ పరంగా చేసింది ఇది కరెక్ట్.
ఇక్కడ గూడు కట్టావా లక్కీది?
నీ నమ్మకం కరెక్ట్.
అది కంటెంట్ బ్రో.
కంటెంట్ తక్కువ గానీ ఇక్కడ గూడు కట్టావా నీ లక్కీ కోసం?
I shoot చూపియాలా?
అమ్మా
వద్దు వద్దు, అమ్మాయిలు ఉన్నారు.
ఏ వద్దు, రా రా.
ఈడ కొంతమంది ఆడబిడ్డలు ఉండరని చెప్పేసి చూపిస్తలేను, ఎందుకంటే మా అక్కలు మా చెల్లెలు అన్నందుకు నేను చూపిస్తలేను.
మరి ఎందుకు బట్టలు నిప్పినావు?
కానీ ఏదో ఒక రోజు మీడియా ముందరకు వచ్చే చూపిస్తా, మీడియా ముందరకు వచ్చి చూపిస్తా,
వచ్చారు వచ్చారు ఇద్దరు వచ్చారు. చెల్లెలా చెల్లెలా
ఏమని ఏం చూపిస్తావురా?
మీడియా ముందరకు వచ్చి చూపిస్తా.
గుండె కోసి గుండెల్లో గుండెల్లో గుడి కట్టుకున్న లక్కీ అంటే చూపిస్తాడు
లక్కీ ఒకప్పుడు హనుమంతుడు గుండె చీల్చుకుంటే శ్రీరాముడు ఎట్లా కనిపించిండు, నా గుండె చీల్చుకుంటే లక్కీ కూడా అట్లనే కనిపిస్తుంది.
ఆ అవంతా ఏమో కానీ నీ లక్కీ ఏది?
మన అవసరం
అన్న గుండె నిల్చుంటే ఇంకేమైనా దగ్గర
నీ లక్కీ ఏమైంది?
నా
పెట్టేయండి లైట్.
రిలాక్స్ రిలాక్స్.
లక్కీకి ఫీవర్ వచ్చింది, ఫీవర్ వచ్చింది, రెస్ట్
ఆగో, ఇంకా ఇంకా ఇంకా
మరి ఫీవర్ వస్తే
తీసుకుంటుంది.
ఇడుగో
ఈడెందుకున్నావు నువ్వు?
ఆగా చెప్తా,
కర్రోడు ఎక్కడి నుండి వచ్చిండు మధ్యలో?
కాదు, ఫీవర్ వస్తే నువ్వు ఈడెందుకున్నావు?
మతి సూది ఇచ్చి గ్లూకోజ్
జాయిన్ చేయి అన్న.
ఇంకా ఆపి ఇంకా ఆపి ఇంకా
పెట్టించామయ్యా, అన్ని చెప్పలేం కదా.
ఆగు ఆగు, కర్రోడు వచ్చిండు, కర్రోడు వచ్చిండు.
ఇటు వచ్చుదా, ఇటు వచ్చుదా, బేటా, ఇటు వచ్చుదా,
ఏమైందిరా నువ్వు?
ఇటు ఇటు వచ్చుదా.
జగన్ జగన్ తల
జగన్ వచ్చా
అయితే కంటెంట్ అయిపోయింది,
ఎన్ని పెన్లు
లక్కేసిండు
కంటెంట్ అయిపోయింది.
పోయినాయో నోట్లకి, ఎన్ని పెన్లు పోయినాయో
పక్కన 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 అందరూ
పక్కనండి పక్కనండి అన్నొచ్చిండు.
నోట్లకి?
ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా లక్కీ నా లక్కీ ఆంటీ, నా లక్కీ డార్లింగ్ ఎక్కడ ఉంటుంది నాకు?
ఆ, ఆంటీ అంటావు, మళ్ళీ డార్లింగ్ అంటే ఏంది?
ఇక్కడ ఇక్కడ పక్కలే సైలెంట్, పక్కలే
ఆంటీ అంటావు, డార్లింగ్ అంటావు,
అని విలువవా?
పక్కపో పక్కలే.
ఆంటీ అంటావు, ఆంటీ అంటావు, డా- డార్లింగ్ అంటావు,
అరే గుండె
నేను
ఏది కన్ఫర్మ్ చేసుకోవాలి?
ఇట్రారా,
సైలెన్స్. లక్కీ ఆంటీ గురించి ఎవరు ఎన్ని మాట్లాడినా సైలెన్స్.
ఇట్రారా గుండెను.
ఆమె ఫైనల్ గా ప్రేమించేది నన్నే.
నిన్నేనా?
కావాలంటే మీరు చూసుకోండి, ఆ ఛానల్లో కానీ ఏ ఛానల్లో కానీ ఎక్కడ ఛానల్ అయినా సరే ఎలాంటి ఛానల్.
ఇవన్నీ కల్పిత పాత్రలే.
పక్కలే,
అంటే మీ ఇద్దరు లక్కీ ఆంటీ కోసం కృష్ణ గాని పరకడు కొట్టుకుంటుండ్రా?
నువ్వు పక్కపో, నువ్వు పక్కపో, పక్కపో.
ఇప్పుడు మీ ఇద్దరికి యుద్ధం
ప్రతి
సైలెన్స్.
పెట్టాలా?
ఒక్కరు నన్ను రివ్యూయర్ అంటుండే కానీ కాదు, నేను లక్కీ గురించే కంటెంట్
నువ్వు పక్కకు పోయి ఎందుకు
ఇప్పుడు
కాపీ కాపీ
మాట్లాడుతున్నావు?
ఇప్పుడు మీ ఇద్దరు యుద్ధంలో ఎవడు గెలిస్తే వానికే లక్కీ అంటే.
ఆపి కాపీ వద్దయిని. నేను ఫైనల్ గా చెప్పేదల్లా ఒక్కటే, లక్కీ ఆంటీది నాది వీడియోలు చూడండి మీరు ఎక్కడైనా.
ఆమె
మేమిద్దరం చేస్తే టాప్ అంతే.
లక్కీ నీ లక్కీ నీకు సొంతమేనా?
లక్కీ ఎవరమ్మా?
ఈడు చేసినా ఈడు చేసినా ఎవడు చేసినా
లక్కీ ఎవరు? లక్కీ ఎవరు? మా అక్క, అది చెప్పు.
వీడియో రా. అవును, అది ఏం ప్రయోజనం చేసి నువ్వు అంటే నీకంటే నేను యాక్టర్ లెక్క.
నువ్వు డాన్సర్ ఈడు బా, నెంబర్ వన్ డాన్సర్ ఈడు.
ఆ పక్కలే డాన్సర్ ఫైటర్ కూడా, డాన్సర్ని, యాక్టర్ని, ఫైటర్ని, రొమాంటిక్ స్టార్ని, లవర్ బాయ్ని.
డ్యాన్స్ స్కూల్ పోయి వచ్చిండు ఇప్పుడు మా పోరగాడు.
లవర్ బాయ్
మరి ఇంతవరకు నీ లక్కీ గురించి
వాడు కంటెంట్ కంప్లీట్.
కమీడియన్ కమెడియన్
ఏరే గుండెగాడు మాట్లాడిండు.
ఆలోచించుకుంటా.
అరే నన్ను చెప్ప. ఇంతవరకు నీ లక్కీ ఆంటీ గురించి ఒక గుండుగాడు వచ్చి ఏదేదో వాగిండు, అంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అలాంటి వాళ్ళు ఒక మాట, లక్కీ ఆంటీకి నాకు కోట్ల మంది ఉన్నారు అభిమానులు. లక్కీ ఆంటీకి నాకు ఎక్స్పెషల్లీ కోట్ల మంది గల్లీ గల్లీలో ఫ్యాన్స్ ఉన్నారు. నేను దారిని పోతుంటే ప్రతి ఒక్కరు ఆడతారు, లక్కీ అంటే జాగ్రత్త అయ్యా, జాగ్రత్తగా చూసుకో, ఆమెను జాగ్రత్తగా పెంచుకొని. కాబట్టి నేను పైన చెప్పేది ఒకటే, ఆమె ఎక్కడ పోయినా ఎక్కడున్నా సరే నాకు ఇష్టం ఉంటుంది.
ఏం చంటి బిడ్డ నా చూసుకోవడానికి
కాదు ఇప్పుడు నీకు లక్కీ అనే ఆమె నీకు ఆంటీయా డార్లింగా?
అన్నీ నువ్వు ఏదన్నా అనుకో, ఆంటీ అనుకో, డార్లింగ్ అనుకో, ఏదైనా అనుకో, సిస్టర్ ఎలా అవుద్ది?
సిస్టర్ సిస్టర్ కూడానా? మరి అన్నీ అనుకోమన్నావు కదా.
లక్కీ లక్కీ అంటే నాకు ప్రాణం.
అన్ని అనుకో నువ్వే అను.
ప్రాణమా? ఎక్కడ ప్రాణం?
కాబట్టి నేను పైన చెప్పేది ఒకటే, మీరందరూ
పాల పీకాడు వచ్చాడు.
రారా రారా
పాలు తాగినావా? ఏం తాగా?
లోనికి లోనికి వెళ్ళాను.
వద్దు వద్దు.
లోన్కి వెళ్ళావా? లోన్కి ఎందుకు వెళ్ళావు ఈ టైంలో? ఆంటీలు ఉంటారు ఈ టైంలో, లోపలికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
ఫ్లాష్ ఆన్ చేయి, ఫ్లాష్ ఆన్ చేయనా, ఫ్లాష్ ఆన్ చేయి.
సరదాగా వెళ్ళాను.
సరదాగా వెళ్ళావా?
నేను చిన్నోని బ్రో,
ఎవరిని చూడలే లోపల?
అందరూ చూసారు కానీ ఇక కానీ నీ అచ్చం నీ నువ్వు అనుకున్నానబ్బా, నీ నువ్వు నువ్వు నువ్వు
లోపలనా కర్రోడు లక్కీ ఆంటీ ఉంది అనుకున్నావా?
పెళ్లి చేసుకుంటావా నువ్వు?
అనుకున్నాను కానీ నీ అచ్చం నేను
పెళ్లి చేసుకుంటావా?
వచ్చా వచ్చా పూనకం వచ్చా.
జగన్ అన్న వచ్చిండమ్మా ఈయన కర్రోడు ఒంట్లోకి. నాకొద్దు,
దీవించు.
వద్దులే వద్దులే.
ఏ ఎన్ని పెన్లు పోతున్నాయో,
ఈరోజు మీ అందరూ కూడా ఇదే పార్క్ దగ్గర నుంచి మన మహేష్ని, నా తమ్ముడిని, నా చంటి కుర్రాన్ని పరిచయం చేస్తా ఉన్నా.
ఏడ పేలేసి పెట్టినావురా నువ్వు?
మంచివాడు, సౌమ్యుడు, మీ అందరి చల్లని ఆశీర్వాదాలు నా తమ్ముడు వచ్చారని నేను కోరుకుంటా
చెప్పులు దండలు వేస్తారు.
నేను చెప్పాలంటే ఒకటి ఒకటి చెప్తా ఆమె గురించి.
ఉన్నా. దా ఇటా ఇటు వచ్చిదా. ఈరోజు మీ అందరు కూడా నా చెల్లెమ్మ రోజా,
ఒకటి చెప్పాలంటే
రోజా కాదు, రోజా ఎందుకైతావా నా పేరు?
నీ పేరు ఏం పేరు?
వాడుకో,
మరి నీ పేరు
బాడుకో పాడదొంగ నీ
పాడుకోవాట
నా పేరు మణి.
మొక్కురా.
రోజాను ఎందుకంటున్నా? రోజా వస్తే అది మెట్ట కొడుతుంది.
తోపు.
నా చెల్లెలు మణమ్మ, మణి.
ఏ ఏ మన లేదు.
మునమ్మన అమ్మనమ్మన
మీ అందరి చల్లని ఆశీర్వాదాలు నా చెల్లి మీద ఉంచాలని
రెండు నైట్ కడ వేయరయ్యా.
ఏ రోజని తీసేసినావా?
నేను కోరుకుంటా ఉన్నా.
అంటే ఇప్పుడు వీడు జగను, జగన్ చెల్లి పేరు ఏదో రోజా కాదు, షర్మిలానా?
రోజా నీ అబ్బ నీ సరేలే వదిలే.
ఏ ఏ
Don't touch
ఫైనల్గా చెప్పేది ఒకటే, ఎవరు ఎన్నన్నా ఏం చేస్తారో లక్కీ ఆంటీ మాత్రం ఇక్కడ ఇక్కడ ఉంటుంది. లక్కీ ఆంటీకి నేనంటే ఇష్టం.
ఇప్పుడు జగన్ అన్న వచ్చా అంతలేక లక్కీ అంటే వచ్చా?
ఆంటీ
ఒక్కటి చెప్పు.
ఏం చెప్పమంటావు?
లక్కీ అంటే చెప్తావా జగన్ అన్న? మళ్ళీ పుష్ప వచ్చినా పుష్ప
మళ్ళా పుష్ప ఎందుకు వచ్చా?
ఏంది ఏంది చెప్పాను?
వచ్చినా దవడ మీద ఒకటి తగ్గినప్ప.
కొడతావా?
ఏంటి అపరిచితుడు నువ్వు?
కొడతావు నువ్వు, కొడతావా? ఏంది నువ్వు?
అమ్మా వాడికో లక్కీ ఆంటీ గురించి చెప్పు ఫస్ట్.
అపరిచితుడు నువ్వు?
ఇదంతా దిగండి.
నీ వల్లే దాని ఎంత వల్లి
మా అక్క మా అక్క మా అక్క వాళ్ళు మాట్లాడుతున్నారు.
అరే అరే నువ్వు అస్సలు చెట్టు కావురా అల్లు అర్జున్కి.
మా అక్కలా మా అక్క మా అక్కలా
నా అక్కరా, నా అక్కరా రే, నా అక్కరా,
ఓ డాన్స్ ఓ డాన్స్. అరే మరి
కొట్టుకోరి కొట్టుకోరి కొట్టుకోరి.
మా అక్క ఏదో వీడియో ప్రకారంగా
అరే లీడరా
కాకపోతే
చేసిందంటే మా అక్క కొట్టుకో తిట్టుకో, మా అక్క
మొలకలు వచ్చినాయి షెకావత్కి.
ఏమైనా అవకాశం ఇస్తాను వెయిట్ చేస్తుంది.
ఇది ఒకటి.
కాదు షెకావత్కి మొలకలు వచ్చినాయి.
మా అక్క చూసారా? మా అక్క
అరే పాల పీకోడు వెయిట్ చేస్తుండ్రా నీకోసం, వాని అన్యాయం చేయకురా, వాడిని ఎంత హైలైట్ చేయరా పాల
పాడపా కొనిస్తారా?
ఎన్నో అన్న మాట్లాడతారు
పీకోడిని.
అరే డైలాగ్ చెప్తున్నా, డైలాగ్.
కానీ మా
ఏయ్ యో మనోడితో మంచి కామెడీ వస్తుంది.
నేను పోతున్నా అయ్యా, నీ పాల పీకోని పట్టుకో.
ఎల్లు ఎల్లు
అరే నిన్న ఆడిషన్ లో ఒక డైలాగ్ చెప్పిన,
ఇగో.
ఎల్లు
ఆ డైలాగ్ నేను చెప్తా, ఈ డైలాగ్ చెప్తా.
అటే ఉండరు మీరు. వాళ్ళని ఎంత ఉండి చేస్తారు, ఫోకస్ చేద్దాం వాళ్ళందరినీ.
ఆ డైలాగ్
మీ అందరినీ ఫోకస్ చేస్తాను ఇప్పుడు.
ఇది నా ఫ్యాన్, చిన్న ఫ్యాన్, నా ఫ్యాన్, నా ఫ్యానే కదరా.
ఏ ఏ వీడియో చూసి ఫ్యాన్ అయినావు నాన్న?
ఆయన చాలే.